Manthena's Kitchen followers అందరికీ స్వాగతం. ఈరోజు Avocado Toast ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. పండ్లల్లో అతి బలమైన పండు ఏంటో తెలుసా మీకు? ఖర్జూరం అనుకుంటారు, అరటిపండు అనుకుంటారు. కాదండి, అవకాడో. ఒక మీడియం సైజ్ అవకాడో ఫ్రూట్ తీసుకుంటే దగ్గర దగ్గర వంద గ్రాముల దాకా ఉంటుంది. రెండు వందల నలభై క్యాలరీల శక్తి. బనానా నూట పదహారేనండి. అలాంటి అవకాడో ఫ్రూట్లో ఇరవై రెండు గ్రాములు ఫ్యాట్ ఉంటుందన్నమాట. ఏదన్నా ఫ్రూట్లో వన్ టూ పర్సెంట్ ఫ్యాట్ తప్ప ఎక్కడ అన్ని గ్రాములు వినం. ఒక్క అవకాడో ఫ్రూట్లో అంత ఫ్యాట్ ఉంటుంది. ఇది మంచి ఫ్యాట్, ఇది తేలిగ్గా డైజెషన్ అవుతుంది, మంచిగా బలాన్ని వెంటనే అందించేస్తుంది అనమాట. అలాంటి అవకాడో ఫ్రూట్ ఒట్టిగా తినడానికి చాలామంది ఇష్టపడరు, టేస్ట్ ఉండదని. కానీ అతి బలానికి ఇది పెట్టింది పేరు కాబట్టి ఈ అవకాడో ఫ్రూట్ స్లైసెస్ కట్ చేసి మల్టీగ్రెయిన్ బ్రెడ్ మీద పెట్టి టోస్ట్ చేసేసుకు తింటే, ఇలా కనుక పేరెంట్స్ తయారు చేసి పెడితే ప్రతి పిల్లలు ఎగబడి మరి ఈ అవకాడో టోస్ట్ని తినేస్తారు. అలాంటి అవకాడో టోస్ట్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. అవకాడో టోస్ట్ తయారు చేసే విధానం ఇప్పుడు మనం చూడబోతున్నాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో చిక్కటి నీళ్లు లేకుండా ఉండే కప్పు పెరుగు తీసుకున్నాం. అందులో క్యారెట్ తురుము రెండు టేబుల్ స్పూన్లు వేసేసాం. కీరా దోసకాయ తురుము కూడా రెండు టేబుల్ స్పూన్లు. టోస్ట్లోకి వెజిటబుల్ కాంబినేషన్ ఉండటం కోసం ఈ రెండింటిని వేసాం. ఇక పచ్చిమిర్చి ముక్కలు ఒక టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, చాట్ మసాలా హాఫ్ టీ స్పూన్. వీటన్నిటిని పెరుగులో బాగా కలిపేసేయాలి. అసలు పెరుగు ఉండటం వల్లే ఉప్పు లేకపోయినా కమ్మగా అనిపిస్తుంది. టోస్ట్లో వెజిటబుల్ కాంబినేషన్కి పెరుగు కలిపేస్తే గుడ్ బ్యాక్టీరియాలు ఇంకా బాగా పెరుగుతాయి అన్నమాట. వీటిని మనం అందులో రెండు స్లైసెస్ మల్టీగ్రెయిన్ బ్రెడ్ స్లైసెస్ని పెట్టుకున్నాం. ఫైబర్ ఎక్కువ ఉంటాయి, పోషకాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మెల్లగా సన్నశాఖ మీద బ్రెడ్ని అట్లా టోస్ట్ చేస్తాం. కొద్దిగా వేడెక్కిన తర్వాత మేకడ రాసేసి ఆ గ్రిల్ మీద మెల్లగా బ్రెడ్ స్లైసెస్ని కాల్చుకుంటాం. అట్లా మనం రెండు వైపులా బ్రెడ్ స్లైస్ని అట్లా కాల్చిన తర్వాత వాటిని పక్కన పెట్టుకుంటాం. పండ్లల్లో అతి బలమైన పండైన అవకాడో ఫ్రూట్ని తీసి చక్కగా అట్లా చీలికల వలె లైట్గా కట్ చేసి తొక్క తీసేస్తాం. తొక్క చెక్కేసిన తర్వాత అవకాడో ఫ్రూట్ని మనం చాకు పెట్టి కట్ చేసేసి లోపలుండే గింజ తీసేస్తాం. అవకాడోను అట్లా స్లైసెస్గా కట్ చేసేసుకుంటాం. అవకాడో చప్పగా అంత రుచి అనిపించదు, ఎక్కువ మంది తినరు. కానీ టేస్టీగా తినటం కోసం ఇట్లా టోస్ట్లో అయితే ఎవరైనా ఇష్టపడతారు.
మల్టీగ్రెయిన్ రోస్ట్ చేసిన బ్రెడ్ స్లైస్ మీద పెరుగుతో వెజిటబుల్ కాంబినేషన్ చేసిన స్టఫింగ్ని మనం పైన పెట్టేసి దాని మీద చూసారుగా అవకాడో ఫ్రూట్ని రెండు చెక్కలు చేసాం. ఒక చెక్కను ఒక బ్రెడ్ స్లైస్ మీద అట్లా చీలికల వలె కట్ చేసి పెట్టేసాం. దాని మీద మిరియాల పొడి, ఎండుమిరపకాయ ముక్క చెక్క, దాని మీద కొద్దిగా చాట్ మసాలా, చివరిగా జీలకర్ర పొడి. ఇవన్నీ చల్లేసరికి అవకాడో ముక్కల్లో ఉన్న చప్పదనం పోయి తినటానికి లాలాజలం బాగా వచ్చి నోటికి రుచికరంగా ఉంటాయి. అవకాడో ఫ్రూట్ తినటానికి కూడా పైన ఎన్ని చల్లితే కానీ తినలేని స్థితి మనకు ఉంటున్నది. కాబట్టి అలాంటి వారి కొరకు కూడా శాండ్విచ్లు అంటే బాగా తింటారు, బ్రెడ్ టోస్ట్ అంటే బాగా తింటారు. కాబట్టి అవకాడో టోస్ట్ని ఎట్లా చూపించాం. పిల్లలకు కూడా అతి బలం కావాల్సిన వారికి ఇది బాగా పెట్టండి, మంచి బలం చేకూరుతుంది. మన శరీరానికి ఇరవై గ్రాముల కొవ్వు కావాలి. ఒక్క అవకాడో ఫ్రూట్ తింటే డే మొత్తానికి కావాల్సిన కొవ్వు ఒక్క ఈ ఫ్రూట్ ద్వారానే వెళ్ళిపోతుంది. గర్భిణీలకి, బాలింతలకి, బరువు పెరగాల్సిన వారికి, ఆటలాడే పిల్లలకి, హార్డ్ వర్క్ చేసేవారికి, కండ బాగా పట్టాలి, బాగా ఎక్కువ క్యాలరీస్ని లోపలికి పంపించాలనుకునే వారికి రోజుకు ఒకటి రెండు కనుక వీటిని తినగలిగితే ఆశించిన ఫలితం త్వరగా పొందగలుగుతారు. ఏ కొవ్వైనా అరగటానికి కాస్త హెవీగా అనిపిస్తుంది, కానీ అవకాడో ఫ్రూట్లో కొవ్వు తేలిగ్గా డైజెషన్ అయ్యి పొట్టగా హాయినిచ్చే మంచి కొవ్వు అని చెప్పచ్చు. అలాంటి Avocado Toast కూడా ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా పెట్టి చూడండి, మంచి లాభాలు పొందుతారు. నమస్కారం.